Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. వీరందరికీ కూడా సంక్రాంతి సెలవులు ప్రకటిస్తూ ఇప్పుడే నోటిఫికేషన్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఏంటి అప్డేట్, ఎవరికి ఈ యొక్క సెలవులు వర్తిస్తాయి అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో ఇంటర్ కాలేజీలకు రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి సెలవులు ప్రకటించింది. జనవరి 11 నుంచి 17వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఇవ్వాలని ఆదేశించింది. ఈ నెల 18న తిరిగి కాలేజీలు ప్రారంభం అవుతాయని వెల్లడించింది. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ కాలేజీలు తప్పకుండా విద్యార్థులకు హాలిడేస్ ఇవ్వాలని, సెలవుల్లో క్లాసులు నిర్వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. మరి చూశారు కదండి, ఇప్పటిదాకా మనకి స్కూల్స్కి అయితే ఆల్రెడీ సెలవులు అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకుంటే కాలేజీలకు కూడా నోటిఫికేషన్ అయితే విడుదలైతే చేశారు. జనవరి 11 నుంచి 17 వరకు కూడా సెలవులు అయితే ఉంటాయండి, సంక్రాంతి సెలవులు. మళ్ళీ 18న తిరిగి కాలేజీలు అయితే మనకి ప్రారంభం అయితే అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.